Welcome to MeeTV. నేను మీ మౌనిక. అచ్చంపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఈ నెల ఆరవ తేదీన నిర్వహించే మెగా సర్జికల్ క్యాంప్ ను కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ నెల పదవ తేదీకి వాయిదా వేస్తున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ తెలిపారు. అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. పదవ తేదీ వరకు రెగ్యులర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆయన కోరారు.
ఈ మూడో mega surgical camp area hospital అచ్చంపేటలో దీన్ని కొద్దిగా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాం. ఈ ఆరో తారీఖు బదులు పదవ తారీఖు నుంచి ఈ మెగా సర్జికల్ క్యాంపు నిర్వహించబడుతుంది. కాబట్టి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలతో పాటుగా ఈ పరిసరాల్లో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి ఎవరు వచ్చినా ఈ మెగా సర్జికల్ క్యాంపులో ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఈ ప్రకటన మీరంతా గమనించి అప్పటి వరకు పదవ తారీఖు వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంటిన్యూస్గా ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా దీన్ని గమనించి రిజిస్ట్రేషన్ చేసుకొని సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరు కల్పిస్తున్నాం. మరి ఈ నియోజకవర్గ ప్రజలు చాలా బీదవాళ్ళు కాబట్టి వారికి అవకాశం కల్పించాలని ఉచిత మూడో మెగా సర్జికల్ క్యాంపు పదవ తారీఖు నుంచి నిర్వహించబడుతుందని తెలియపరుస్తా ఉన్నాం. Thank you.
చదువుల్లో వెనకబడ్డానని మనస్తాపంతో పదమూడేళ్ల బాలిక పదిహేడవ అంతస్తుపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. హైదరాబాద్ కేపీహెచ్పీకి చెందిన విద్యార్థిని ప్రైవేట్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతుంది. బాలిక సరిగ్గా చదవట్లేదని పేరెంట్స్ మీటింగ్ లో టీచర్లు ఆమె తల్లికి చెప్పడంతో శుక్రవారం రాత్రి తండ్రి మందలించాడు. అనంతరం గదిలోకి వెళ్లిన బాలిక వాష్రూమ్ కిటికీ నుంచి దూకింది. పదిహేడవ అంతస్తు నుంచి దూకడంతో శరీరం రెండు ముక్కలై అక్కడికక్కడే మరణించింది. కల్వకుర్తి పట్టణంలో శుక్రవారం నాడు ప్రైవేట్ బస్ డ్రైవర్ ఒక మహిళ ప్రయాణికులతో అనుచితంగా ప్రవర్తించారు. ఆ బస్సు హైదరాబాద్ నుంచి కల్వకుర్తికి వస్తుండగా మహిళతో డ్రైవర్ గొడవకి దిగాడు. మహిళతో పాటు అక్కడున్న బంధువులకు కూడా బూతులు తిట్టాడు. డ్రైవర్ ప్రవర్తనపై వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన ప్రజల వద్దకు పాదయాత్ర శ్రమదానం కార్యక్రమం సక్సెస్ చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, బొమ్మ మహేష్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Alwyn colony one twenty four division Congress party senior నాయకులు పట్టారి శశిధర్, మహిళా నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. Thanks for watching.